హాయ్ అండి, welcome to Srilatha food diaries. ఈరోజు చేయబోయే రెసిపీ కరివేపాకు రైస్ అండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అన్నం ఉడికించి పెట్టుకోవాలి. కరివేపాకు వేయించుకోవాలి. కరివేపాకులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు బాగా మంచిగా వేగాలి. ఇవి కరివేపాకు సౌండ్ వచ్చేంత క్రంచీగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేయించుకున్నాం కదా, ఇది మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు ఎంత అన్నంలో వేసుకోవాలి. పొడి కలుపుకున్నాక నిమ్మకాయలు పిండుకోవాలి. సరిపడా ఉప్పు, ఇదంతా ఇట్లా మొత్తం కలుపుకోవాలి. కడాయి పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినప్పప్పు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఆవాలు 1 స్పూను. ఎంత దోరగా వేయించుకోవాలి. గుప్పెడు పల్లీలు, ఎండుమిరపకాయలు ఒక 5, పచ్చిమిరపకాయలు ఒక 3 కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది తాలింపు అంతా అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి ఆపేసుకోవాలి. ఇంకా రైస్లో కలుపుకోవాలి.
అంతే అండి, కరివేపాకు రైస్ రెడీ అయిపోయినట్టే. ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇష్టంగా. కరివేపాకు తినని వాళ్ళు ఈ విధంగా చేసి కానీ పెడితే పిల్లలు బాగా తింటారు. అంతే అండి. Thank you for watching.